ఒకరిద్దరు లంగల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, అదేమన్నా పెద్ద స్కామా అని చెప్పి నిన్న కేటీ రామారావు అన్నటువంటి మాటలు ఇవి. దాన్ని అంతర్జాతీయ కుంభకోణం లెక్క చూపెడుతున్నారు. రేవంత్ చాతనైతే ఎవరిని లోపలేస్తావో లోపలే అని చెప్పి కేటీఆర్ నిన్న మాట్లాడినటువంటి మాటలు ఇవి. ప్రజల అటెన్షన్ ను డైవర్ట్ చేయడానికి డ్రామాలు ఆడుతున్నారని విమర్శ. ప్రజల అటెన్షన్ ను డైవర్ట్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ అంటూ డ్రామాలు ఆడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. పది లక్షల ఫోన్లను కేసీఆర్ ట్యాప్ చేయించాడని నిన్న ఎక్కడనో చూసినా చేస్తే గీస్తే ఒకరిదో ఇద్దరిదో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, కానీ నాకేం మేరకు కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగలై లంగలై, ఎందుకంటే అది పోలీసు వాళ్ళ పని, దానికేదో అంతర్జాతీయ కుంభకోణము ఏదో జరిగిపోయినట్లు డ్రామాలు చేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. చాతనైతే దమ్ముంటే ఎవరెవరిని లోపలేస్తారో వేయండి అని సీఎం రేవంత్ కు సవాల్ చేసిండు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు, చాతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకో, మేం వద్దంటలేం కానీ ఈ పనికి మాలిన డ్రామాలు ఆపు అని ఆయనను అన్నారు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి నడుపస్తలేదని ఆయనకు లీకు వీరుడని కేసీఆర్ దుయ్యబట్టారు. స్కాములంటూ రో రోజొక్క లీకు చేస్తుండు, డైరెక్ట్ గా చెప్పరాదు బై, నీ సీదా చెప్పు, గిది తప్పైంది, గిన్ని పట్టుకున్నామని చెప్పు, ఫాల్తు మాటలు ఎందుకు, ధైర్యం ఉంటే చేయి, ముఖ్యమంత్రి పదవి నువ్వు, అధికారం నీది, తప్పులేం జరిగినాయో బయట పెట్టు, ఎవరెవరిని లోపలేస్తావో వెయ్యి, మేం వద్దంటలేం కదా అని చెప్పి కేటీఆర్ అన్నాడు. బుధవారం తెలంగాణ భవన్లో జరిగిన మల్కాజ్గిరి ఎంపీ ఎన్నికల సన్నాహక సమావేశంలో కేటీఆర్ మాట్లాడినటువంటి తీరిది. ఫోన్ ట్యాపింగ్ వెనుక ఓ ఎంపీ. అయితే కేటీఆర్ మాట్లాడినటువంటి తీరు విషయంలో అయితే కేటీఆర్ ఏ రకంగా మాట్లాడిండు ఏంది అనేటువంటి ఒక తీరు విషయంలో చూసుకున్నట్టయితే, ఫోన్ ట్యాపింగ్లో విషయం అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చి ప్రజలు ఆరు గ్యారెంటీలు ఎక్కడ అడుగుతారో, ఆరు గ్యారెంటీల విషయంలో ప్రజలు ఎక్కడ మండిపాటుతోని గుస్స మీద ఉంటారో అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి కావాలనే ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి దాన్ని తీసుకొని వచ్చి బద్నాం చేసుకుంటూ ప్రజలలో మాపైన బురద జల్లే ప్రయత్నం చేస్తుండు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ అంతా ఉత్తమాట, ఉత్త విషయము. మరి గవర్నమెంట్ ఉన్నదే కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి ఏమో రేవంత్ రెడ్డి, అరే ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఉన్నోళ్ళందరినీ తీసుకుపోయి లోపలే అని చెప్పి రేవంత్ రెడ్డి మీద కేటీఆర్ సవాల్ విసురుతుండు. అయితే ఈ సవాల్ని రేవంత్ రెడ్డి స్వీకరిస్తాడా లేదా? ఒకవేళ స్వీకరించినట్లయితేనే కనుక ఈ పోలీసులని అందరిని తీసుకొచ్చి రిమాండ్ చేసిర్రు, కస్టడీకి తీసుకుర్రు, ఇంకా విచారణ పేరుతోని ఇంకా ఎవరెవరు ఉన్నారా అని చెప్పి వెలికి తీస్తూనే ఉన్నారు. అయితే దీంట్లో నిజంగా కేసీఆర్కి సంబంధించినటువంటి ఫ్యామిలీ కేటీఆర్ కనుక లీనమై ఉండి వీళ్ళే కనుక పని చేపించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళని బొక్కలు వేయాల్సిందే రేవంత్ రెడ్డి. రెండవది, ఖచ్చితంగా చేపించినారు కాబట్టి మేము ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు చెప్పారు కాబట్టి మేము చేయాల్సి వస్తుంది పని అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పిర్రు నిన్న తప్పుడు దాంట్లో ఇరికినటువంటి ప్రణీత్ రావు వీళ్ళందరూ కూడా. అయితే దీనికి సంబంధించినటువంటి విషయంలో కేటీఆర్ ఇంత ర్యాష్గా మాట్లాడి ఆయన మీద ఏం పీక్తావో పీక్కో అని చెప్పి రేవంత్ రెడ్డిని అడిగిండు కేసీఆర్, కేటీఆర్. మరి కేటీఆర్ అన్న మాటలని, కేసీఆర్ అన్న మాటలని, కేటీఆర్ అన్న మాటలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వీకరించి మరి ఏం బీక్తాడో పీకడో అనేటువంటి విషయాలను మనము బహిరంగంగానే చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు కనుక చర్య తీసుకుంటే ఖచ్చితంగా ప్రింట్ మీడియా సమావేశంలో తెలపాల్సిందే ఒక ముఖ్యమంత్రి, దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా కనుక ఇవ్వాల్సిందే. దానిపైన మనము చర్చించుకుందాం.